అధ్యక్ష, మా ప్రాంతంలో మాకు గాజువాక కానీ లేకపోతే వెస్ట్ నియోజకవర్గం సంబంధించి ఒక 6-7 సైట్లో నిర్మాణాలు జరిగినాయి అధ్యక్ష. అది కాకతీయ లోవ అని చెప్పేసి ఒక ప్రాంతం, పెద్దగంటాడులో ఒక ప్రాంతం, అలాగే తలారు వానిపాలెం, అచ్చెన్నాయుడు లోవ, పద్మనాభం అని చెప్పేసి ఈ ప్రాంతాల్లో మరి నిర్మాణాలు చేపట్టడం జరిగింది. టిట్కో హౌసింగ్ ఆ నిర్మాణం అంటే షేర్ వాల్ టెక్నాలజీతో చేశారు కనుక చాలా నాణ్యమైనటువంటి నిర్మాణం. అయితే కొన్ని దిక్కుల పైన వాటరు వెళ్ళడానికి వెంట లేక నీరు నించుని పోయి లీకులు వస్తున్నాయి. దాన్ని కొంచెం చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. మనం 2019 తర్వాత అక్కడ ఆ ట్రంక్ ఫెసిలిటీస్ కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్ కావచ్చు, లేకపోతే వాటర్ లైన్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ లైన్స్ కావచ్చు, ఇవేమి కూడా అవి అప్పుడు మనం కొంత కంప్లీట్ చేయలేకపోయాం. ఎందుకంటే నిర్మాణ దశలో 90%, 80% కంప్లీట్ అయినటువంటి దశలో ఉంది కనుక. సో ఈ త్వరితగతిన మనం ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తే అది తీసుకోవడానికి ఉన్నారు. అలాగే ఇందాక చెప్పినట్టుగా బ్యాంక్ లోను శాంక్షన్ అయ్యి అమౌంట్లు కట్ అయిపోతూ చాలా మంది ఉన్నారు. సో బ్యాంక్ లోన్లు కట్ అయినటువంటి వారికి ముందుగా మనం అలాట్మెంట్ చేస్తే కొంత న్యాయం చేసిన వాళ్ళు అవుతామని చెప్పి తెలియజేస్తాను. అయితే ఇక్కడ ప్రధానంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం అలాట్ చేసినా లేకపోతే ఇంకో ప్రభుత్వం అలాట్ చేసినా మనం అందరూ డబ్బులు కట్టేసి పేదవాడు తిరుగుతున్నాడు కనుక కొంత పెంచి మనం అలాట్మెంట్ చేస్తే అందరికీ ఇల్లులు అందుబాటులోకి వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. ప్రధానంగా మేము చెప్పేది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయమని చెప్తున్నాను అధ్యక్ష. అలాగే కొంతమంది లోన్లు ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి లోన్లు అంటే సిబిల్ స్కోర్ వల్ల మనం పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఇవ్వట్లే. కొన్ని కొన్ని బ్యాంక్స్ మనమే మాట్లాడి వాళ్ళకి లోన్ వచ్చేటట్టుగా చేయాలని చెప్పేసి ఇంకో రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మనం 2019 తర్వాత ఆగిపోయిన తర్వాత అందులో ఉన్నటువంటి వైరింగ్ కావచ్చు, డోర్స్ కావచ్చు, ఈ దొంగతనాలు చేశారు అధ్యక్ష. వారి మీద కూడా ఒక ఎంక్వైరీ చేయాలి. మనం 2019 నాటికే ఏవైతే నిర్మాణాలు జరిగావో ఆ నిర్మాణాలు అన్నింటికి కూడా మనం అలాట్మెంట్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వారికి ఆ అలాట్మెంట్ జరిగినట్టుగా ఆ జీవీఎంసీ కమిషనర్ గారితో సంతకం పెట్టి ఒక కాపీ ఇచ్చాం. తర్వాత మనం అధికారం కోల్పోయిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఈ డబ్బులన్నీ చంద్రబాబు నాయుడు గారు తీసేసుకున్నారు, ఈ డబ్బులు మళ్ళీ మీకు రావు, మీరు చంద్రబాబు నాయుడు గారిని అడగండి అని చెప్పేసి వారు లేనిపోయినటువంటి అపోహలు క్రియేట్ చేసి వారు మళ్ళీ కొంతమందికి క్యాన్సిల్ చేసి ఆ డబ్బులు కొంతమంది రిటర్న్ చేసి వీళ్ళు కొంతమందికి మళ్ళీ అలాట్మెంట్ చేశారు అధ్యక్ష. ఈ రోజు అక్కడ పొజిషన్ ఎలాగుందంటే మనం అందరికీ కలిపి సుమారు 7,50,000 అనుకుంటా అధ్యక్ష. అంటే వైజాగ్లో ఉన్నటువంటి ఇల్లులు అన్నింటికి కూడా అలాట్మెంట్ చేసాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి కానీ మనం అలాట్మెంట్లు చేసాం. కొంతమంది క్యాన్సిల్ చేసి వీళ్ళు మళ్ళీ కొంతమందికి ఇచ్చారు అధ్యక్ష. ఇప్పుడు చూస్తే ఇక్కడ 10 ఇల్లులు ఉన్నాయంటే 12 మంది ఉన్నారు అధ్యక్ష. సో చాలా మంది తిరుగుతున్నారు. అయితే ఈరోజు మన అధికారంకి వచ్చిన తర్వాత వెరిఫికేషన్ స్టార్ట్ చేసాం, చాలా సంతోషం. అయితే త్వరితగతిన ఆ మొదట కేటాయించినటువంటి వారికి ఇవ్వడం, వాళ్ళకి ఒక బ్యాంక్ ఎలిజిబిలిటీ లేకపోతే కొన్ని బ్యాంక్ ఇన్స్టిట్యూషన్స్ ఏమైనా, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఏమైనా సరే మనం తీసుకొస్తే వాళ్ళకి లోన్ ఎలిజిబిలిటీ కూడా వస్తుంది అధ్యక్ష. దీంతో పాటు అదనంగా కూడా మనం నిర్మాణాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇలాగైతే దీనికి ఒక పరిష్కారం వస్తుంది. కనుక టోటల్ అలాట్మెంట్ హౌసెస్ని ఒకసారి తీసుకుని ఆ కౌంట్ తీసుకుని ఆ కౌంట్ తగ్గట్టుగా ఎలాగ అర్బన్ ఏరియాస్లో కొన్నింటిలో ఏరియాస్ ఉన్నాయి, వాటికి మనం నూతన నిర్మాణాలు చేసి పూర్తి చేయాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.